సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసాం కృష్ణవేణి హోల్సేల్ మార్కెట్కి, వన్ ఎయిటీ విష్ణు ప్రియ టెక్స్టైల్కి. సో ఈయన హోల్సేల్ రిటైల్ రెండు అమ్ముతారు, లైనింగ్ అండ్ పట్టు లెహంగాస్. సో చూద్దాం, మొదలెడదాం, చూద్దాం ఏమేమి ఉన్నాయి మెటీరియల్స్. సో కొత్త స్టాక్ అయితే వచ్చేసింది అన్నారు ఆయన. సో ఈ స్టాక్ ఏంటో కొత్తది చూసుకుందాం. దగ్గరగా మనం మీ అందరికి గమనించినట్టు ఒక్కొక్క మెటీరియల్ మీకు ఈరోజు జూమ్ చేసి చూపిస్తాం. ఎందుకంటే ఈయన హోల్సేల్ ప్రైస్లో అన్ని పరిచి పెట్టారు. హోల్సేల్ రిటైల్ రెండు ఈయన దగ్గర అవైలబుల్ ఉంది. ఒకసారి విజిట్ చేయండి. సో ఏమేమి ఉన్నాయో మనం దగ్గరగా చూస్తే కానీ గుర్తుపట్టగలం. సో కాటన్స్, లైనింగ్, పట్టు మెటీరియల్స్, ఫాల్స్, లెహంగాస్, పెట్టికోట్స్ అన్నీ ఉన్నాయి. వాటన్నిటిని మనం పరిశీలిస్తూ ముందు సాగుదాం. సో ముందుగా ఈ లైనింగ్స్, థాన్స్ అన్నీ అయితే హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు ఈయన. హోల్సేల్ రిటైల్ రెండు ప్రైస్లు ఉన్నాయి. మీకు ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు ఈయన. సో ఇది మీరు నచ్చిన లైనింగ్ కలర్ కాంట్రాస్ట్ పెడితే మాత్రం కరెక్ట్ కలర్ ఆయన పార్సల్ కొరియర్ కూడా అవైలబుల్ ఉంది దీనికి. ఇవన్నీ పట్టు కలర్స్. ఎన్ని రంగులు అయితే ఉన్నాయో ప్రపంచంలో అన్ని రంగులు ఈయన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఈ రంగులు చూస్తున్నారు, అన్ని జాస్మిన్ పట్టు. మార్కెట్ మీద హోల్సేల్ ప్రైస్కే ఇస్తానంటున్నారు ఈయన. నచ్చని కలరు ఏది లేదు అనేది ఏది లేదు, ప్రతి ఒక్క కలర్ మీకు నచ్చేదే. సో ఎన్ని మల్టీ కలర్స్ అయితే ఉన్నాయో అన్ని పట్టు జాస్మిన్ పట్టు అవైలబుల్ ఈయన దగ్గర హోల్సేల్ ప్రైస్కే ఇస్తారంటున్నారు. సో ఇది వచ్చి షిమ్మర్ గోల్డ్స్, దీంట్లో కూడా చాలా రకాల్స్ ఉన్నాయి. సో వచ్చి ఫాల్స్ వచ్చేసి ఇవి చాలా రకాలు ఉన్నాయి, కానీ కావాల్సిన ఫాల్స్ మీరు మెచ్చుకున్నట్టు మీరు చాయిస్ చేసుకోవచ్చు. ఎన్ని ఫాల్స్ అయినా మీకు అవైలబుల్. ఇది కూడా మీకు కావాలంటే హోల్సేల్ రిటైల్ ప్రైస్లో పెట్టి మీకు కూడా ఇది ఆన్లైన్. సో నెక్స్ట్ వచ్చి థాన్స్ అయితే చాలా ఉన్నాయి. ఎన్ని రకాలు మీరు చాయిస్ చేసుకుంటారో అన్ని రకాలు మీకు స్క్రీన్ షాట్ చేసి మన డిస్కషన్లో ఉన్న నంబర్ని వాట్సాప్ చేస్తే ఇదే మీకు పార్సల్ కొరియర్ మీ ఇంటి దాకా చేరిపోయింది. రావాల్సిన అవసరమే ఉండదు, ఎందుకంటే మొత్తం అప్డేట్ ఈ రోజుల్లో ఆన్లైన్ అయిపోతుంది కాబట్టి ఇకపై మీరు ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా ఏ సరుకు కావాలంటే ఆ సరుకు మీరు ఇంట్లో తెప్పించుకోవచ్చు. ఇవన్నీ పెట్టికోట్స్, ఇది కూడా హోల్సేల్ ప్రైస్లోనే. ఒక్కొక్క కట్ట ఎన్ని మీటర్ ఎన్ని ఉంటాయండి ఒక్కొక్క పెట్టికట్టలో?
లైనింగ్ ఇరవై మీటర్లు ఉంటుందండి.
మినిమం ఇరవై మీటర్లు ఉండిద్ది. ఈ పెట్టికోట్స్
టాప్ లైన్ పెట్టి కోట్స్ ఉంటాయి అవి.
ఇవి కూడా ఒకటి I mean ఇండియాని ఆర్డర్ చేసుకోవచ్చు కదా,
మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి.
రైట్.
ఇదే జాస్మిన్ పట్టు అండి. మగ్గం వర్క్, మిషన్ వర్క్ పనిచేస్తుంది.
ఇవన్నీ జాస్మిన్ పట్టు. ఓకే, ఇకపై మీరు ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే మాత్రం మీరు కొరియర్ వేసేస్తారా?
ఇస్తామండి.
ఓకే, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది నీ దగ్గర. సో డిస్కషన్లో నంబర్ ఉంది, కాంటాక్ట్ చేయండి. మన అందరికీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి और లైక్ कीजिए और షేర్ कीजिएगा. ఇకపై వచ్చే వీడియోలన్నీ మీకు లైనింగ్స్ మెటీరియల్స్కి సంబంధించినవి వస్తాయి. तो फिर चलते हैं నెక్స్ట్ వీడియో में.